నా పేరు రమేష్ అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మా మామయ్య వాళ్ళు రమ్మంటే మేము వచ్చాము. మా మామయ్య వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద పితృపక్షాల వల్ల పితృపక్షాలు నడుస్తున్నాయి కాబట్టి దాని గురించి ఏమన్నా డొనేషన్ చేయడానికి అన్నట్టుగా వచ్చామండి మేము. సో మనం ఈ టైంలో చేస్తే మన పితృదేవతలు సంతోషిస్తారు. అట్ ఏ టైంలో వీళ్ళకు కూడా ఒక సహాయం అవుతుంది అన్నట్టుగా మేము ఈ సందర్భంగా వచ్చామండి. ఇక్కడ పైన చూసామండి, మొత్తము 600 మంది ఉన్నారు. చాలా మంచిగా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఆ గురువుగారికి ధన్యవాదాలు మెయింటైన్ చేస్తున్నందుకు. ఇంకా గురువుగారు ఇలాంటి పనులు ఎన్నో మంచి మంచి చేయాలి ముందు ముందు అని చెప్పేసి మేము కూడా మా తోచినంత సహాయం చేస్తుంటాం అన్నట్టుగా మేము కోరుకుంటున్నాము.
నా పేరు రమాదేవి. ఇక్కడికి వస్తే మాకు మంచి అనిపించింది. ఆశ్రమానికి వస్తే చాలా బాగుంది, ప్రశాంతంగా అందరూ మంచిగా ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా పని బాగుంది, చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. చాలా బాగుంది, మాకైతే మంచిగా అనిపించింది ఇక్కడికి రావడం వల్ల.